హాయ్ ఎవ్రీవన్, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు బీన్స్ కర్రీ చేయబోతున్నా. దానికోసం కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. బీన్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటోస్, కారం, ఉప్పు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పోపు గింజలు. దానికోసం కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే పోపు గింజలు వేసుకోవాలి. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి లేకుండా
పసుపు, కొంచెం లైట్గా మెంతి పౌడర్ వేసుకోవాలి. బీన్స్ వేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ తర్వాత టమాటోస్ వేసుకోవాలి. కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కలిపి వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ తర్వాత, టెన్ మినిట్స్ తర్వాత కుక్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత తీసుకొని అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. మంచిగా కుక్ అవుతుంది.
ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని మూత తీసుకొని ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. Thank you.